బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎవరూ అధైర్యపడవద్దని, పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ మున్ముందు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టంగుటూరి మల్లారెడ్డి, బిట్రగుంట ప్రమీలమ్మ, మోర్ల జయంతి, పెద్ద అల్లాబక్షు, చాందినీబాయ్, షకీలా బేగం తదితరులు పాల్గొన్నారు. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎవరూ అధైర్యపడవద్దని, పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ మున్ముందు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టంగుటూరి మల్లారెడ్డి, బిట్రగుంట ప్రమీలమ్మ, మోర్ల జయంతి, పెద్ద అల్లాబక్షు, చాందినీబాయ్, షకీలా బేగం తదితరులు పాల్గొన్నారు.